Hello everyone, welcome to my channel. ఈరోజు నేను దొండకాయతో దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. అది ఎలా ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది దొండకాయలు కొంటారు, అవి తొందరగా పండిపోతూ ఉంటాయి. ఒక్క రోజులోనే మనకి దొండకాయ పండిపోతాయి. ఎంత మంచి వేరు తెచ్చుకున్న మార్కెట్లో కూడా తొందరగా పండిపోతాయి. అలాంటివి కొంతమంది పడేస్తుంటారనమాట. అలా పడేయకుండా మనం వాటితో చట్నీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వరకు మా అమ్మమ్మ, మా నాన్నమ్మ, మా అత్తయ్య గారు కూడా చేస్తారు చట్నీ. అదంటే చాలా బాగుంటుంది చట్నీ కూడా, దొండకాయ పచ్చడి. అది ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం అలా పండిపోయిన పడేయకన్నా మనం పచ్చడి చేసుకోవచ్చు అనమాట. ఆ పచ్చడి ఎలా చేయాలనేది వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఇలా పండినవి ఓకే అండి, మొత్తం రెడ్డిష్ అయిపోతాయి కదా, కొన్ని దొండకాయలు మొత్తం పండిపోతాయి. అలా మొత్తం పండినవి తీసుకోకూడదు, టేస్ట్ మారిపోతుంది. ఇలా మొత్తం పండినవి తీసుకోకూడదు. ఇదైతే కొంచెం లైట్ కలర్ ఇలా తీసుకోవచ్చు. ఈ పడే కన్నా మనం పచ్చడి ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. దొండకాయల్ని నీట్గా కడిగి ఇలా రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందే దొండకాయలన్నీ కడిగేయాలండి. ఇలాగా నీట్గా కడిగేసి ఇలా చక్రాల్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అయితే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది. లావుగా కట్ చేసామంటే ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. దొండకాయ ఫస్ట్ ఆఫ్ ఆల్ తొందరగా ఫ్రై అవ్వదు. ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొని బాండీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలో వచ్చి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు వేయించుకోవాలి. ముందుగా డ్రైగా వేయించుకుందాము, ఆయిల్లో కాకన్నా. ఇది కొంచెం ఫ్రై అయ్యాక తీద్దాం. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. ముందుగా కడిగి పెట్టు పెట్టుకున్న పచ్చిమిర్చి వేసాను. నేను ఒక టెన్ ఉంటాయి వేసానండి పచ్చిమిర్చి. కారం తినేవాళ్ళు వేసుకోవచ్చు. ఇవి కొంచెం మనకి ఫ్రై అవ్వాలి, తుల్లిపోతాయి కదా ఆయిల్లో. ప్లేట్ మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఫస్ట్ కడిగి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, దొండకాయ ముక్కలన్నీ ఇందులో వేసుకుందాం. ఒకసారి గరిటతో కలుపుకొని కొంచెం కింద పైన మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం స్టవ్. ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఫ్రై అవ్వడానికి. చూసారు కదా, కొంచెం మగ్గాయి. ఇప్పుడు మనం కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేయడం వల్ల కొంచెం తొందరగా మగ్గుతాయి. ఏ కూరలోనైనా మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసామంటే వాటర్ కంటెంట్ చేరి కొంచెం తొందరగా మగ్గుతుంది అనమాట. చిటికెడు పసుపు వేసుకుందాము. బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గిపోతుంది. మనం ఇందులో ఫ్లేవర్స్ ఏమైనా వేసుకోవచ్చు. పల్లీలు వేసుకోవచ్చు, పెసరపప్పు, కందిపప్పు, నువ్వులు అలా కూడా మనం వేసుకొని మిక్సీ పచ్చడి చేసుకోవచ్చు. కానీ ఉట్టి దొండకాయ ఫ్లేవర్ అనేది టేస్ట్ బాగుంటుంది. పల్లీలు వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, నువ్వులు వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది. మూత పెడదాము. అయిపోయిందండి. ఇందులో వచ్చి కొంచెం చింతపండు వేసుకుందాము. చింతపండు పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం పులుపు ఎక్కువ తింటాను కాబట్టి నేను కొంచెం చింతపండు ఎక్కువ వేసుకున్నాను. ఇందులోనే మనం అల్లము అండ్ ఎల్లిపాయ కూడా ఇందులోనే వేసేసుకుందాము. చిన్న అల్లం పీస్ వేసాను. అయిపోయిందండి ఫ్రై. వన్ మినిట్ ఆగి స్టవ్ బంద్ చేసుకుందాము. ఇది చల్లగా అయ్యాక మిక్సీ చేద్దాం. నేను జ్యూస్ జార్లో వేసుకున్నానండి. జ్యూస్ జార్లో వేసుకోవడం వల్ల ఎందుకంటే యూజ్ ఏంటంటే పచ్చడి అనేది కొంచెం మనకి కచాబిచా వస్తుంది. అదే మిక్సీ గిన్నె చిన్న గిన్నెలో వేసుకున్నామంటే మొత్తం పేస్ట్లా అయిపోతుంది. కొంచెం కచాబిచా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. నేను అందుకని జ్యూస్ జార్లో వేసుకున్నాను. మిక్సీ చేసుకుందాం. పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారా, టేస్ట్ చాలా బాగుంది. మీకు పచ్చడి నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.